హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా ఎపిసోడ్ నెంబర్ 74. కొడుకు కోడలి మీద అనుమానంతో వారి గదంతా వెతికిన సునంద, ఆమెకేమైనా దొరికాయో లేదో ఈ ఎపిసోడ్లో చూద్దాం మనం. ఇక కథలోకి వెళ్తే, ఉంటుంది కదా ఏ తల్లి తండ్రికి అయినా తమ పిల్లలకి పిల్లలు పుడితే ఆనందం, అది ఆలస్యమైతే బాధ కూడా ఉంటుంది. ఇంకా ఇలా నలుగురిలో అటు ఇటు తిరిగే వాళ్ళకి రోజుకి ఒకరైనా అడగడం సర్వసాధారణం. ఆయన పగటి నిద్ర కోసం గదిలోకి వెళ్ళిపోయారు. సునంద అక్కడే కూర్చుంది. ఆమె మెదడులో అనుమానం, కోడలైనా పిల్లలు అంటే ఎక్సైట్ అయ్యేది. కానీ కొడుకు చూపించే చిరాకు ఇప్పుడు గుర్తుకొస్తుంది. ఆ టాపిక్ వచ్చిన ప్రతిసారి ఆరులో మార్పు రావడం అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడిప్పుడు ఏమిటా అని ఆలోచిస్తూ ఉంటే వనిత మాటలు నిజమే అనిపించింది. నా దగ్గర ఇంట్లో అందరి వద్ద దాస్తూ ఉన్నారు అంటే లోపం అర్చనలో ఉందా? కొడుక్కి తన మీద ఉన్న ప్రేమతో నాకు అబద్ధం చెప్పాడా? అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఆలోచిస్తూ ఉన్న సునందకి వాళ్ళ రూమ్లో చూడాలి అన్న ఆలోచన వచ్చింది. ఇక్కడ నుండి వెళ్ళిపోయి చాలా రోజులు అవుతున్నా ఏదో ఒక క్లూ అయితే ఉంటుంది అని నిర్ణయించుకొని అడిగితే చెప్పరు, ఏదైనా సాక్ష్యం చూపించి అడిగితే నిజం ఆటోమేటిక్గా వస్తుంది. ఎస్, అదే కరెక్ట్. ఇప్పుడు కాదు, దేవేందర్ బయటకి వెళ్ళినప్పుడు ఆయన ముందు చూస్తే అనుమానం మంచిది కాదు సునంద, అది నీ పిల్లల మీద అని క్లాస్ కూడా తీసుకుంటారు. అనుమానం మంచిది కాదు. నాకు నిజం కావాలి అంటే ఏం పర్లేదు, అయినా నేను చూడడం వాళ్ళు చూస్తే ప్రాబ్లం అవుతుంది, కానీ ఇక్కడ వాళ్ళు లేనప్పుడు ఏమీ అవ్వదు. తనకి తాను మోటివేషన్ చెప్పుకొని వెంటనే చేయాలి ఈరోజు ఆర్ రేపు అని భర్త బయటికి వెళ్ళడం కోసం చూస్తుంది. సాయంత్రంకి ఇంటికి చేరుకున్న ఆరు లోపలికి వస్తూనే ఆర్చు అంటూ పిలుచుకుంటూ వచ్చాడు. రూమ్లో బెడ్ సర్దుతూ ఉన్న తాను హాల్లోకి వచ్చి చెప్పు అంది నార్మల్గా. నథింగ్, రాగానే నిన్ను చూడాలి అనిపించింది, అందుకే పిలిచాను. నా పిల్లాన్ని నేను పిలవకూడదా? నవ్వేసింది అతని మాటకి. ఆరు కూడా నవ్వుతూ రూమ్లోకి వెళ్తూ తనని తీసుకువెళ్ళి మిస్ you అంటూ హగ్ చేసుకున్నాడు. వాట్? ఆశ్చర్యంతో చూస్తూ ఆఫ్టర్నూనే కదా నువ్వు ఇంటికి వచ్చావు, 4 అవర్స్ కూడా అవ్వడం లేదు నువ్వు వెళ్ళి అంది అర్చన. 2 మినిట్స్ చూడకపోయినా మిస్ అవుతాను నిన్ను అంటూ లిప్ కిస్ తీసుకుని వాష్రూమ్లోకి దూరిపోయాడు. వింత బిహేవియర్తో ఆర్చు ఇద్దరి కోసం కాఫీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళి వచ్చేసరికి ఫ్రెష్ అవ్వడంతో ప్యాంట్ నుండి షార్ట్లో కూడా మారిపోయాడు ఆరు. ఇద్దరికి కాఫీ పట్టుకొని ఒకటి అతనికి ఇచ్చి మరోటి తాను తీసుకుని బాల్కనీలోకి వెళ్ళింది అర్చన. వెనకే అతను కూడా. ఒకే స్వింగ్లో ఇద్దరు కూర్చొని కాఫీ ఎంజాయ్ చేస్తూ ఉంటే మెల్లిగా పడుతున్న చినుకులు వాతావరణాన్ని చల్లగా మార్చాయి.
ఇద్దరికీ అదో రకమైన అనుభూతిని కలిగిస్తున్నాయి. కాఫీ పూర్తయి అరగంట అయినా చలి పుట్టిస్తున్న వెదర్, వేడి కలుగుతున్న ఒకరి కౌగిల్లో ఒకరు ఉన్నారు. బయటికి చూస్తూ ఇద్దరూ మాట్లాడుకోకుండా ఎంతసేపు ఉన్నారో వారికే తెలుసు. కొన్ని క్షణాలు మౌనమే మెమోరీస్ని ఇస్తుంది. అందులో ఇది కూడా. ఆరుతో సంపత్ గురించి చెప్పాలి అనుకున్న అర్చు, ఆరు నీకొక విషయం చెప్పాలి అని అతని ముందుకు తిరుగుతూ ఉంటే చెప్పు అంటూ భుజం మీద తలపెట్టి తిరిగి తన వైపు చూస్తూ అన్నాడు. అది అది అని కాస్త సంశయంతో చెప్తుంటే చెప్పు అన్నాడు. అది మన పై ఇంట్లో రెంట్కి అనగానే, ఆ అర్చు రెంట్కి అంటే గుర్తు వచ్చింది, మన ఇంటిపైన రెంట్కి ఉంటాడు చూడు సంపత్, అతను ఏదో పని మీద చెన్నైకి వస్తున్నాడు అట. నేను ఆఫీస్లో ఉండగా ఫోన్ చేశాడు. ఒక 2 రోజుల పని, మీరు అక్కడే ఉంటున్నారు కదా, మీకు ఏ అభ్యంతరం లేకపోతే మీ ఇంట్లో ఉండొచ్చా? బయట ఉండాలి అంటే భయం కాస్త, పైగా తెలియని చోటు అన్నాడు. అర్చు షాక్లో ఉండిపోయింది. ఆరు కదిపితే అతని వైపు చూసింది. హుమ్ అనగానే కనుబొమ్మలు ఎగరేశాడు ఆరు. నువ్వేం చెప్పావు? కంగారుగా అడిగింది అర్చన. ఏం చెప్తాను, 2 రోజులే కదా ఉండమని చెప్పాను. అడిగిన తర్వాత కాదు అంటే బాగోదు. తెలిసినవాడు, చాలా ఏళ్లుగా మన ఇంట్లోనే ఉంటున్నాడు, మంచివాడు, కాస్త సరదా మనిషి కూడా. అతని భార్య లేని టైంలో పై రూమ్కి వెళ్ళి సిట్టింగ్స్ కూడా వేసేవాళ్ళం నేను అక్కి అన్నాడు. ఆరు మాట్లాడుకుంటూ పోతున్నాడు. అర్చనకి గందరగోళంగా అయ్యింది మనసంతా. ఇప్పటి వరకు వాడి గురించి చెప్పాలి అనుకుంది. కానీ ఆరు ఆలోచనలు వాడి మీద ఎలా ఉన్నాయో చూస్తూ ఉంటే చెప్పడానికి గొంతు రాలేదు. ఆరు చీకటవుతుంది, లోపలికి వెళ్దాం, ఇంకా సంపత్ గాడి గురించి మాట్లాడుతూ ఉంటే వినలేక అంది. హా అంటూనే పైకి లేచిన ఆరు వాళ్ళిద్దరూ తాగిన కాఫీ కప్స్ పట్టుకొని లోపలికి వస్తూ నువ్వేదో చెప్పాలి అన్నావు, ఏంటర్చు? చెప్పాలి అనుకున్నవాడు ఇప్పుడు ఇక్కడికే వస్తున్నాడు అంటే చెప్పలేకపోతుంది. పైగా ఆరుకి వాడి మీద good opinion, not right time అని ఫీల్ అవుతుంది తాను. నథింగ్ ఆరు, నైట్ డిన్నర్కి ఏం చేయాలా అని మాట దాటేసింది. నీ ఇష్టం అన్నాడు. చపాతీ చేసి ఆలు రోస్ట్ చేస్తా అని ఆర్చు అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఆరు రూమ్లో కాకుండా హాల్లోకి వచ్చి కూర్చొని టీవీలో దూతా పెట్టుకొని చూస్తున్నాడు. 2 ఎపిసోడ్స్ అయ్యేసరికి వచ్చింది అర్చన. డన్ అంటూ రా వచ్చి కూర్చో, ఇంకో అరగంట తర్వాత తిందాం, ఇంట్రెస్టింగ్గా ఉంది సిరీస్ అనగానే ఫ్రెష్ అయి వస్తా అని 10 మినిట్స్కి వచ్చిన అర్చు ఆరు పక్కన కూర్చొని టీవీ మీద కళ్ళు పెట్టింది. కానీ తన దృష్టి ఇక్కడ లేదు. సంపత్ ఇక్కడికి రావడం రీజన్ ఏదైనా తానుండే చోటుకి ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తనకి వార్నింగ్ కూడా ఇచ్చాడు. తన మైండ్ అంతా డిస్టర్బ్ అయింది. ప్లే అవుతున్న వీడియో మీద లేదు తన మనసు, పరిపరి విధములుగా పోతున్నాయి అర్చన ఆలోచనలు.
ఎటూ తేల్చుకోలేక సతమతమై కూర్చుంది. ఆరుకి అన్నీ చెప్పి వాడికి పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంది. ఇప్పుడేమో వాడి గురించి ఆరు మాటలు విని నేనిప్పుడు చెప్తే నమ్ముతాడా ఆరు? ప్రాణంగా ప్రేమించిన వాడు, కొన్ని సంవత్సరాలుగా కలిసి ఉంటున్నాం. పెళ్లి చేసుకుని ఒకే చోట ఒకరంటే ఒకరికి పూర్తిగా తెలుసు. అయినా ఇలాంటి సున్నితమైన విషయం చెప్పడానికి ధైర్యం సరిపోవడం లేదు తనకి. ఎందుకో బాధ లేదు, తన మీద తనకే నమ్మకం లేకుండా పోయింది. ఏం చేయాలి? ఒక పని చేద్దాం. అతను ఇక్కడికి వచ్చాక మర్యాదగా చెప్పి చూద్దాం. లేకపోతే అప్పుడు ఆరుకి చెప్పాలి. వాడు వచ్చేది అయితే ఆఫీస్ పని కాదు. ఇన్నేండ్లుగా ఎప్పుడూ పడని ఆఫీస్ పనులు ఇప్పుడు పడడమేంటి? ఖచ్చితంగా వాడు వచ్చేది ఇందుకే అని తాను ఒక కన్క్లూషన్కి వచ్చింది అర్చన. ఆరు ఇంకో ఎపిసోడ్ పెడుతూ ఇంట్రెస్టింగ్ కదా, it's good అంటూ చూసి దూతకి రివ్యూ ఇస్తూ ఉంటే అసలు తను చూడడం లేదు. అతను మాట్లాడుతూ ఉంటే వినడం కూడా లేదు. తన మైండ్ అంతా సంపత్ మాటలు, వాడు ఇక్కడికి వస్తున్నాడు అన్న దగ్గరే ఆగిపోయాయి. ఆరు రెండుసార్లు పిలిస్తే హా అంది. ఏం ఆలోచిస్తున్నావు? పిలుస్తుంటే కూడా పట్టించుకోకుండా అడిగాడు. నథింగ్. తిందామా? చూసే స్క్రిప్ట్ మీద మనసు పోవడం లేదు. తిని పడుకుంటే అయినా అయిపోతుంది. ఇలానే ఉంటే ఆరు నన్ను చూసి అడుగుతాడు. నేను నిజం చెప్పక అతను నమ్మకపోతే అది నేను తీసుకోలేను అని తినడం కోసం వెళ్దామంది. ఆరుకి మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి. బయట మారుతున్న వెదర్కి పడుతున్న వర్షం మూలంగా పొద్దున్నే లేవడం కష్టం అవుతుంది అని పద అని ఇద్దరు తినేసి వెళ్ళి పడుకున్నారు. ఆరు తన మీద చేయి వేయగానే స్పందించే తాను ఈరోజు ఈ ప్రతిచర్య లేకుండా ఉంది. అతను అది చూసి ఈరోజు అచ్చుకి ఇంట్రెస్ట్ లేదు అని కళ్ళు మూసుకుని పడుకున్నాడు. ఎంత భర్తైనా భార్యకి ఇష్టం లేకుండా ఏ పని చేయడు కదా. అందులో అతను ప్రేమించిన అతనికి పూర్తిగా స్వంతమైన అమ్మాయి అక్కడ. దగ్గరికి లాక్కొని కళ్ళు మూసుకున్నాడు. అతని వైపు చూసి మరోవైపు తిరిగి కళ్ళైతే మూసుకుంది. కానీ నిద్ర రావడం లేదు తనకి. మనసంతా నెగటివ్ వైబ్ సెన్స్ చేస్తూ ఉన్నాయి అర్చనకి. ఇది అని కారణం తెలియదు, ఏదో అన్న సంకేతం అయితే ఇస్తుంది. ఏమిటది? ఎందుకు? వాడే కదా చేస్తుంది. నేనెందుకు చెప్పడానికి భయపడుతూ ఉన్నాను? తప్పు చేసింది వాడు, ఇబ్బంది పెడుతుంది వాడు. చెప్పడానికి నాకు ఎందుకు ధైర్యం సరిపోవడం లేదు? ఏదైతే అదయింది. ఆరుకి నా మీద ప్రేమ ఉంది, నమ్మకం కూడా ఉంది. నేను చెప్పే మాట మనసుతో వింటాడు. ఒక్కసారి నా ఇబ్బంది అతనికి చెప్తేనే బాగుంటుంది. ఇంతకన్నా ముందుకు వెళ్ళి వాడు ఇక్కడికి వచ్చాక ఏదైనా ప్రాబ్లం అయితే అప్పుడు నేను చెప్పినా నమ్మకం కుదరదు.
ఆరు వాడంటే ఒక సదాభిప్రాయం ఉంది, కానీ నేనంటే అపారమైన ప్రేమతో పాటు నమ్మకం కూడా ఉంది అని ఫిక్స్ అయ్యి తిరిగి చూస్తుంది. అప్పటికే ఆరు నిద్ర నుండి గాఢ నిద్రలోకి వెళ్ళాడు. అతని ఊపిరి శబ్దం చూసి తెలుస్తుంది అతను నిద్రలో ఉన్నాడు అని తెలుసుకోవడం. లేపి చెప్తే రేపు సాయంత్రం వాడు వస్తున్నాడు అని చెప్పాడు కదా, ఉదయమే చెప్తాను అని ఆలోచనలు, భయం మనసుని కలవరపెడుతూ ఉంటే నిద్ర దరిచేరక ఆరుని కళ్ళ నిండుగా చూస్తూ అలానే ఉంది. ఉదయం 4 అవుతుండగా నిద్ర వచ్చిన అర్చనకి మెలకువ అన్నది రాలేదు. రోజూ తాను లేచే టైం కూడా. వనిత మాటలకి పూర్తిగా ప్రభావితం అయినా సునంద భర్త సాయంత్రం పూట టీ తాగి అటు బయటకి వెళ్ళగానే ఇటు కొడుకు కోడలి గదిలోకి వెళ్ళింది. అన్నీ చక్కగా ఒక చోటుగా ఉన్నాయి. 3 అల్మారాలు, పైన క్లాత్స్ ఉంటే కింద కొన్ని పేపర్స్, ఒక దాంట్లో మిగతా రెండింట్లో ఒక దాంట్లో ఎక్స్ట్రా బెడ్ చుట్టి ఉంది. మరొక దాంట్లో ఎక్స్ట్రా బ్లాకెట్స్ ఉన్నాయి. బట్టలు ఇక్కడే ఉన్నాయి ఎక్కువగా. చీరలు, పట్టు చీరలు, ఇంకా నగలు అన్నీ ఇక్కడే పెట్టుకొని వెళ్ళింది అర్చన. పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఏమైనా జరిగితే వచ్చేది ఇక్కడికే కదా. అన్నీ అక్కడికి తీసుకువెళ్ళి మళ్ళీ తీసుకురావడం తిప్పలు అని అక్కడ డైలీ వేర్ ఉంచుకొని 4 7 చీరలు తీసుకువెళ్ళింది. అవి కాకుండా ఎప్పటివప్పుడు కొనడమే కదా చేసేది అందరూ. అందుకే అన్నింట్లో కొన్ని మాత్రమే తీసుకుపోయి మిగతావి ఇక్కడే పెట్టుకుంటే త్వరగా భర్త వచ్చేలోగా ఒక అల్మారాని చూసింది. పూర్తిగా పేపర్స్తో నిండిపోయిన దానిని అలానే చూస్తూ ఉంటే దేవేందర్ వస్తాడు, తన మీద అనుమానం వస్తుంది అని మిగతావి రేపు చూద్దామన్నట్టు వచ్చేసింది బయటకి సునంద. తాను అనుకున్నట్టు భర్త ఇంకో 2 నిమిషాలకి వచ్చాడు ఇంట్లోకి. భర్తని చూసి మంచిదైంది నేను బయటికి రావడం, అక్కడే ఉంటే అమ్మో అనుకుంది సునంద. అవును కదా, వనిత మళ్ళీ వచ్చి ఇంకా అనుమానం కోడలి మీద బలపడేలా ఎగ్జాంపుల్స్ చెప్పడం సునంద మనసులో నాటుకుపోవడం జరిగింది. సంపత్ ఆ రోజు ఇంటికి వచ్చాకే ఆఫీస్ పని మీద ఊరు వెళ్తున్నా అన్నాడు. అది బెంగళూరుకి అని చెప్పాడు. భర్త మీద అనుమానం వచ్చిన వనిత ఎప్పుడూ లేనిది ఇప్పుడు కొత్తగా వెళ్తున్నారు, ఆఫీస్ పని అంటూ అడుగుతుంది. అన్నీ ముందుగా చెప్పి వస్తే బాగుండు, బట్ రావు కదా అని పొగరుగా చెప్పి, అన్నీ నీకు చెప్పాలి అన్న రూల్ అయితే కాదు, అయినా చెప్పాను అంటూ ఎదురుగా నిల్చున్న తనని చూస్తూనే ఫోన్ వస్తూ ఉంటే సైలెంట్ చేసి పక్కకి వెళ్తున్నాడు. ఎవరు? కోపంతో అడిగింది. నా కీప్ అని సీరియస్గా చెప్పి నవ్వుతూ లిఫ్ట్ చేసి, వస్తున్నా, రేపటిలోగా నీ ముందుంటాను, నైట్కి వచ్చేవాడిని, నువ్వేమో నీ మొగుడున్నాడు అంటున్నావు అన్నాడు. అతని మాటలు అన్నీ వనితకు వినిపిస్తూనే ఉన్నాయి. వాడి గురించి తెలిసి కూడా అతనితోనే ఉంటుంది.
అంటే పుట్టిన పిల్లలకి తండ్రి దూరం అవ్వకూడదు, సమాజంలో తనని హేళనగా మరొకరు చూడకూడదు అన్న ఉద్దేశంతో. మొగుడిని వదిలిపెట్టిన ఆడదాన్ని సమాజం ఎలా చూస్తుందో అవగాహన ఉంది తనకి. అందుకే తప్పక మనసు ఒప్పుకోకపోయినా వాడితోనే కలిసి ఉంటుంది. అతని మాటలు వింటున్న వనిత అలవాటు అయ్యి కొన్ని రోజులే అవుతున్నా మిస్ you అంటున్నాడు. ఒక్కరోజు రేపు మార్నింగ్నే వచ్చి వెయిట్ చేస్తున్నా అని అరగంట మాట్లాడాడు. ఇంకా మాట్లాడుతూనే ఉండేవాడు చిన్న కొడుకు వెళ్ళి డిస్టర్బ్ చేయకపోతే. ఆ రోజు వేరే పనులేమీ లేని సంపత్ ఇంట్లోనే ఉంటున్నాడు. అతనితో రిలేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎవరూ పిలవలేదు అతనిని. వనిత దూరంగానే ఉంటుంది. ముందే తాను దూరం ఉంటుంది. మొన్న అర్చన ఒంటరిగా ఉన్న వేళ ఇంట్లో నుండి వచ్చిన భర్తని చూసి పూర్తిగా దూరం ఉంటుంది తాను. ఈరోజు వేరే ప్రోగ్రామ్స్ లేవు, ఇంట్లో ఉన్నదాంతో సర్దుకోవాలి అని వని అని ప్రేమగా పిలిచాడు. అతని వైపు అసహ్యంగా చూస్తూ చెప్పు అంది విసుగ్గా. పిల్లల్ని పడుకోబెట్టు త్వరగా అని టైం 7 అవుతూ ఉంటే ఇప్పుడే వస్తా, బీర్ తెచ్చుకుంటా అని పోయాడు. తనలో తానే ఏడుస్తూ కూర్చున్న వనిత తన తల్లిదండ్రుల పేదరికం, తనకి పెద్దగా చదువు లేకపోవడంతో అతని ఆగడాలు చూస్తూ కూడా భరిస్తుంది. అతన్నేమీ చేయలేక అర్చన మీద పగ పెంచుకుని నిజం తెలియక తెలుసుకోకుండా తనకి తెలియకుండానే అర్చనకి అన్యాయం చేస్తున్న వనితకి ఆ రాత్రి ఇష్టం లేకుండానే సంపత్కి దగ్గర అవ్వాల్సి వచ్చింది. అలారం సౌండ్కి కూడా మేలుకొని అర్చన్ని డిస్టర్బ్ చేయకుండా రెడీ అయి అతనే కాఫీ పెట్టుకొని తాగి 9 గంటలకి ఆఫీస్కి వెళ్తూ బెడ్ పక్కన స్లిప్ పెట్టి అతను ఆఫీస్కి వెళ్ళాడు. 11 గంటలకి మేలుకున్న అర్చన టైం చూసి లేచి కూర్చుంది. అయోమయంగా బెడ్ మీద చూసి ఆరు ఎక్కడా అని టైం చూసుకుని అబ్బా అనుకుంది. తల తిప్పగానే చా చెప్పాలి అనుకున్నా, ఓకే ఇప్పుడు లంచ్కి వస్తాడు కదా అని స్లిప్ చూసి చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసి చూసింది. ఆఫ్టర్నూన్ రావడం కుదరదు, నైట్కి వస్తా, టేక్ కేర్ అని ఉంది అందులో. తల పట్టుకొని కూర్చుంది. ఇప్పుడు అర్చన ఏం చేస్తుంది? సంపత్ గురించి ఆరుకి చెప్తుందా? కథ వినేసి మీరు వెళ్ళిపోకుండా కామెంట్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్.